హలో అండి, నమస్తే. Welcome back to our channel. One more mini వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. రీసెంట్గా మేమైతే pondicherry ట్రిప్కి వెళ్ళాం కదండి. చాలామంది అడుగుతున్నారు ఆ వీడియో వ్లాగ్ అప్లోడ్ చేయమని. ఫైనల్గా అయితే నాకు ఇప్పటికీ కుదిరింది. నా వాయిస్ కొంచెం వాటర్ చేంజ్ వల్ల డిస్టర్బెన్స్గా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. మేము పాండిచ్చేరిలో అయితే ఎయిట్ డేస్ ఉన్నామండి. ఈ ఎయిట్ డేస్లో మేము తిన్న ఫుడ్, మేము తిరిగిన ప్లేసెస్, beaches అన్నీ చూపిస్తాను. కొంతవరకు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మిగతా ప్లేసెస్ అన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేమైతే పాండిచ్చేరిలో దిగ్గానే ఫ్రెంచ్ కాలనీకి వచ్చేసామండి. అక్కడ మనకి అన్ని చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయి. ఇంకా అన్ని ప్లేసెస్కి మనం విజిట్ చేయడానికి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట.
మేమైతే
ఇక్కడ గోల్డెన్ ఇన్ అనే హోటల్ తీసుకున్నామండి. ఇది చాలా కాస్ట్ అయినప్పటికీ సెక్యూర్గా ఉంటుందని చెప్పి తీసుకున్నాము. నేను బాబా పేరుతో వచ్చాం కాబట్టి, మనం అమ్మాయిలం కాబట్టి కొంచెం హోటల్ సెక్యూర్గా ఉంటేనే మంచిదండి. బ్యాచిలర్స్ కంటే ఎలా ఉన్నా సరిపోద్ది. రోజులు అస్సలకే బాగోట్లేదు. కొంచెం చీప్లో కాకుండా అమ్మాయిలతో వెళ్ళినప్పుడు మాత్రం సెక్యూర్ హోటల్ తీసుకోండి. కాస్ట్ గురించి ఆలోచించకండి. మన జాగ్రత్తలో మనం ఉండటం ఎంతైనా మంచిది కాబట్టి.
ఈ హోటల్లో స్టాఫ్ అయితే
చాలా మంచివారండి. అసలు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారనమాట. తన పేరు గుర్తులేదు కానీ థాయిలాండ్ నుంచి వచ్చారనమాట. మేము ఆంధ్ర నుంచి తీసుకెళ్ళిన సున్నుండలు కూడా ఇచ్చాము. ఎప్పుడు టేస్ట్ చేయలేదు, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అన్నారు. ఎంతైనా ఆంధ్ర నుంచి తీసుకెళ్ళాం కాబట్టి ఎవరికైనా నచ్చాల్సిందే, ఏమంటారు? ఒక గంటలో ఫ్రెష్ అయిపోయి ఫ్రెంచ్ కాలనీ నుంచి మేము రాక్ బీచ్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు నేను చూపించిన వ్యూ అంతా మీకు రాక్ బీచ్ దగ్గరే అనమాట. బీచ్ పక్కనే మంచి ఫుడ్ స్ట్రీట్ ఉంటుంది, ఖచ్చితంగా వెళ్తే చూడండి. జస్ట్ చూసి ఫొటోస్ తీసుకోవడం వరకేనండి, లోతుగా ఉంటాయి అన్నమాట, ఎలో చేయరు.
అసలు ఇక్కడ ఆర్టికల్స్ అయితే
చాలా బాగున్నాయండి. మనకి వాల్ పెయింట్స్ కూడా ఎంత మంచిగా అట్రాక్టివ్గా అసలు రియల్గా చూసినట్టే ఆ ఫీల్ వస్తుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ లేక్ ఎఫ్ అని చెప్పి ఒక హోటల్ ఉంది. ఇక్కడ క్యాపచినో ఫేమస్ అని చెప్తే తాగడానికి వచ్చేసాం మేమైతే. ఇంకా నైట్ బీచ్ వ్యూ చూస్తూ తాగామండి. చాలా బాగుంది ఈ ఫీలింగ్ అయితే. first time అనమాట నేను ఇలా బయటికి ట్రిప్కి రావడం. ఎప్పుడో నేను కాలేజ్లో ఉన్నప్పుడు, కాలేజ్లో కూడా కాదు, నేను బెంగళూరులో జాబ్ చేసేటప్పుడు ఒక టూర్కి వెళ్ళాను మా ఫ్రెండ్స్తో కలిసి. మళ్ళీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత వచ్చాను. ఇక్కడ కొనుక్కోవడానికి ఆర్టికల్స్ పెట్టారండి, కానీ మనం ఆస్తులు అమ్ముకోవాలి అవి కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ రాక్ బీచ్ దగ్గర నైట్ వ్యూ అయితే ఇలా ఉండిద్ది అనమాట.
ఇక్కడ వాల్ పెయింట్స్ చూసారా?
పర్టికులర్గా నేను ఇవే చాలా క్యాప్చర్ చేసుకున్నానండి. ఎంత బాగున్నాయంటే రియల్గా మనకి ఉన్నట్టే ఫీల్ వస్తుంది అనమాట, అంత బాగున్నాయి. ఇంకా ఆర్టికల్స్ కొందామని చూసాం కానీ చాలా కాస్ట్ అనిపించినాయి. హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం ఒక నాలుగు తీసుకున్నాను పిల్లల కోసం అని చెప్పేసి. ఇక్కడ బీచ్లో దొరికే మంచి మంచి గవ్వలు, ఇంకా రకరకాల బొమ్మలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం ఫ్రెంచ్ కాలనీ అంటారండి. ఇక్కడ ఫుడ్ అయితే అసలు చీప్ అండ్ బెస్ట్, రకరకాల ఫుడ్స్ అంతా ఉన్నాయి. నేను నైట్ టైం ఫుడ్ కోసం తిరగడం వల్ల అవి క్యాప్చర్ చేయలేకపోయాను. షార్ట్స్లో కొన్ని వరకు అప్లోడ్ చేశాను. ఇదైతే మా బావకి చాలా బాగా నచ్చింది, ఇది ఒకటి తీసుకున్నాము. ఇదైతే రాక్ బీచ్ అండి. ఇది వచ్చేసి మీకు ఇరాక్ బీచ్ అంటారనమాట. ఇక్కడైతే అసలు మనకి వ్యూ కూడా ఏమీ లేదు, జస్ట్ చూసి రావడం వరకే. ఎక్కువ మంది కూడా ఆడుకోవట్లేదు. అండ్ దీన్ని చూసి దీని పక్కనే కొంచెం దూరంలో అయితే మనకి మెరీనా బీచ్ వచ్చేసింది. నా ఫేవరెట్ బీచ్ అండి పాండిచ్చేరిలో మెరీనా ఒకటి, ప్యారడైజ్ బీచ్ ఒకటి, ఈడెన్ బీచ్ ఒకటి నేను మీకు చూపిస్తాను. ఈ మెరీనా బీచ్ దగ్గర అయితే కింగ్ కాంగ్ రెస్టారెంట్ అని ఒకటి ఉంది. ఇక్కడ మాత్రం కొరియన్ ఫుడ్ ఫేమస్ అండి. ఇది కనుక్కుని వెళ్ళామన్నమాట. పర్టికులర్గా ఫుడ్ తిందామని చెప్పేసి వెళ్ళాము.
అసలు
ఇక్కడ ఉంటే మాత్రం స్విట్జర్లాండ్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. అంత నీట్గా ఉంటుంది ఏరియా మొత్తం, చాలా బాగుంటుంది. ఈ బీచ్కి అయితే కన్ఫామ్గా వచ్చేయండి, మెరీనా బీచ్ అండి. మేమైతే ఇక్కడ కొరియన్ చికెన్ ఒకటి ఆర్డర్ చేసాము, చికెన్ వింగ్స్ ఒకటి ఆర్డర్ చేసాము, రైస్ బౌల్ ఒకటి ఆర్డర్ చేసామండి. అసలు టేస్ట్ అయితే నేను చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి అన్నమాట.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ నైన్ కల్లా మేము ప్యారడైజ్ బీచ్కి వెళ్ళిపోయామండి. ఇక్కడ కొన్ని ఆడుకునే గేమ్ జోన్స్ అలాంటివి ఉంటాయని చెప్పేసి, కానీ అప్పటికి అసలు ఓపెన్ చేయలేదు. అప్పుడే స్టాల్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇంకా బోటింగ్ జరుగుతుంది పక్కన, జస్ట్ ఊరికే చూసాము. ఇంకా ఫుడ్ కోర్ట్స్ కూడా ఏమీ ఓపెన్ లేదు, ఒక పిజ్జా మాత్రం ఓపెన్లో ఉంది. ఫుల్ ఆకలేసింది. ప్యారడైజ్ బీచ్కి మనకి ఎంట్రీ నుంచి లోపలికి వెళ్ళడానికే చాలా దూరం ఉందండి. ఇక్కడ మనకి బోటింగ్ జరిగిద్ది అనమాట. ఈ బోటింగ్ ప్లేస్లోనే పక్కనే ఒక పిజ్జా పాయింట్ ఉంది. ఒక పిజ్జా అయితే డబల్ చీజ్ పిజ్జా పెద్దదే ఆర్డర్ చేసుకున్నాము. అప్పటికే ఫుల్ ఆకలితో ఉన్నాం కాబట్టి ఇంకా ఇది తినేసి బీచ్ లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇక్కడ ఎలా ఉందంటే ఇది మొత్తం గోవాలా ఉందన్నమాట. నేను చూడలేదు, బాగా చెప్పారు. కొంచెం గోవా కూడా ఇంచుమించులానే ఉండిద్దని చెప్పేసి చిన్న చిన్న పాకలేసి కొబ్బరి చెట్లు ఉంటాయి కదండి, దానికి ఫుల్ లైటింగ్స్ పెట్టేశారు. నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుందంట. ఇది మేము డే టైం వెళ్ళామండి, మాకు అంతగా ఏమనిపించలేదు, ఫుల్ ఎండగా ఉంది. మేము జస్ట్ ఇక్కడ ఫుడ్ తినేసి పిజ్జా తినేసి బయలుదేరిపోయాము.
ఒక స్కూటీ
రెంట్కి తీసుకున్నామండి, మాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఒక బీచ్ చూడగానే మళ్ళీ లొకేషన్ ఆన్ చేసుకోవడం, నెక్స్ట్ ఎక్కడ బీచ్ దగ్గరలో ఉందని చెప్పేసి ఇంచుమించుగా ఒక పది బీచ్ల వరకు తిరిగేసామండి. ఇక్కడ ఏం లేదు, ఒక్కొక్క ఏరియాని బట్టి వాళ్ళు బీచ్నే మార్చుకుంటున్నారు. దానికి దీనికి ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. ఇది వచ్చేసి ఈడెన్ బీచ్ అండి. ఇది నాకు నచ్చిన బీచ్ అనమాట. చెప్పాను కదా మీకు ఇందాకనే. ఇదైతే చాలా చాలా బాగుందండి. అసలు మనం పిక్స్ తీసుకోవడానికైతే ఎంత బాగుంటుందంటే.
కానీ
ఏ బీచ్లో అసలు మేము ఆడుకోలేదండి, ఆడుకుంటే మొబైల్స్ పట్టుకునే వాళ్ళు ఉండరు. జస్ట్ పిక్స్ తీసుకుని వచ్చేసామన్నమాట. ఇక్కడ ఈ బీచ్ దగ్గర అయితే కొంచెం జాగ్రత్తగానే ఉండండి. చిన్న అమీబా లెక్క ఒకటి ఉందన్నమాట, ఒక ఫిష్ అనమాట. అది పాయిజన్ ఫిష్ అంట. అది సీజన్ బట్టి ఆ బీచ్లో నుంచి బయటకు వచ్చేసి కుట్టిద్ది అనమాట. అక్కడ బోర్డ్ చదివాము, ఆ బోర్డ్ చూసి ఇంకా మేమైతే అంత సాహసం చేయలేదు. కానీ ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు, చాలా తక్కువ మంది.
ఇది
ఇదిగోండి చూడండి, ఇదే అన్నమాట. మేము ఇంకా దీన్ని చూసాము. ప్రతి బీచ్లో అయితే జస్ట్ కాళ్ళను తడుపుకుని వచ్చేవాళ్ళు. మీరు చూడగానే ఇంకా దిగేంత సాహసం చేయలేదు. ఇక్కడ ఏమన్నా ఫుడ్ ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా వచ్చామండి.
నాకు
క్రాబ్స్ అంటే చాలా ఇష్టం అండి. అక్కడ ఫ్రెష్గా పట్టేసి చేస్తున్నారనమాట.
క్రాబ్ ఫ్రై అయితే ఒకటి చెప్పాము. తర్వాత స్క్విడ్ ఫస్ట్ టైము చూసాను ఇక్కడ ఫ్రై చేసి ఇవ్వడము. ఇంకా ఎప్పటి నుంచో తినాలనిపిస్తుంది, ఇంకా దొరికినప్పుడు ఎందుకో ఆ ఛాన్స్ మిస్ చేసుకోవాలని చెప్పేసి ఒక స్క్విడ్ ఫ్రై కూడా ఆర్డర్ చేసామండి. క్రాబ్ అయితే నాకు అంతగా ఏం అనిపించలేదు, కానీ స్క్విడ్ ఉందండి, ఎంత బాగుందంటే అసలు తింటా ఉంటే ఎన్ని ప్లేట్లు తింటాం కూడా లెక్కలేదు. ఆంటీ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడైతే చాలా స్టాల్స్ ఉన్నాయండి. మనం కేరళ వెళ్తే ఎలా ఉండిద్దో అలా ఉందన్నమాట. చిన్న చిన్న పాకలేసి అందులో రెస్టారెంట్లు పెట్టారు. కొబ్బరి చెట్లు, తాడి చెట్లు, మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు పల్లెటూరులో ఎలా ఉండిద్దో అలా ఉందండి. మంచి వ్యూ ఉందన్నమాట. ఇక్కడ చుట్టూ కొబ్బరి చెట్లే. ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. ఊరికే షాపింగ్ స్ట్రీట్ ఎంజీ రోడ్లో ఉందని చెప్తే అంతగా నాకేం అనిపించలేదు. విజయవాడలో బీసెంట్ రోడ్ ఎలా ఉందో అలాగే ఉందనిపించింది. ఇంకా ఇక్కడైతే నేనేమీ కొనలేదండి. ఇంకా రూమ్కి వచ్చేసాము. ఆ రోజు ఈవినింగ్ ఇక్కడ పార్క్ వెళ్దామని చెప్పేసి పార్క్ వచ్చామండి. ఇదైతే క్లోజ్డ్ ఉంది. తర్వాత ఇంకో పార్క్ వచ్చేసాము.
ఇంకా బీచెస్ అయితే
తిరగడం అయిపోయిందండి. నేను కొన్ని కొన్ని క్యాప్చర్ చేయలేదన్నమాట, మీకు ఫేమస్ బీచెస్ క్యాప్చర్ చేశాను. ఇంకా ఇప్పుడు నేను చూపించేది పార్క్ ఇవంతా ఫ్రెంచ్ కాలనీ అండి. మాకు దగ్గరలో ఉన్నది ఫ్రెంచ్ కాలనీ కాబట్టి అక్కడే రాక్ బీచ్ ఉంది. చక్కగా ఈవినింగ్ సాయంత్రం టైము వెళ్తే మాత్రం అదిరిపోయిద్ది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సండే రోజు ఈవినింగ్ అయితే చర్చికి వెళ్ళామండి. ఇక్కడ ఫ్రెంచ్ కాలనీలోనే ఒక పెద్ద చర్చ్ ఉందన్నమాట. అసలు ఈ చర్చి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆర్కిటెక్ట్ డిజైన్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయంటే నేను మీకు చూపిద్దామనే ఇది చాలాసేపు వీడియో తీసుకున్నాను. ఇంకా వీడియో లెంత్ అయిపోద్దని చెప్పి నేను కట్ చేసి కట్ చేసి క్లిప్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. అప్పటికి ఒక మ్యారేజ్ జరుగుతుంది ఇక్కడ, మేము ఇంకా చివర కూర్చున్నాము. ఎంత నీట్గా డిజైన్ చేశారంటే అసలు వీళ్ళ పెయింట్స్ ఆ గోడ మీద నుంచి ఎలా వేస్తున్నారో అర్థం కాలేదు. ఇంకా ఈ చర్చి చూసి బయలుదేరిపోతుంటే చాలా మంది ఇక్కడికి వేరే కంట్రీస్ నుంచి విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు పాపం నడవలేక ఎండలో ఒక్కపోతలకి అసలు రిక్షాలు ఎక్కి మరీ వస్తున్నారనమాట.
ఇంకా
వాళ్ళతో పాటే మేము తిరిగాము చాలాసేపు. మీరు వస్తే మాత్రం అస్సలు ఫ్రెంచ్ కాలనీ మాత్రం మిస్ అవ్వకండి, అంత బాగుంటుంది. ఇంకా నైట్ అలా అలా రోమింగ్ చేస్తుంటే మళ్ళీ ఇంకో చర్చ్ దగ్గరలోనే ఉంది, దీనికి కూడా వెళ్ళిపోయామండి. అయితే ఇక్కడ నేను మీకు ఒక పెయింట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ పెయింట్ నాకు అసలు ఆ వాల్ మీద నుంచి ఎలా వేసారో నాకు అర్థం కాలేదు, కానీ అయినా సరే మనకి త్రీ డీ పెయింట్ లాగా కనిపిస్తుంది అనమాట.
ఎంత దూరం నుంచి చూసి.
మేము తిరిగిన బీచెస్ ప్లేసెస్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కొన్ని ఉన్నాయి, అవి షేర్ చేస్తాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా పాండిచ్చేరి ఇంతకు ముందు విజిట్ చేసి ఉంటే ఇంకేమైనా ప్లేసెస్ ఉంటే మాత్రం కమెంట్ చేయండి. మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటాము. టూ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ తర్వాత వెళ్ళామన్నమాట. ఇంకా డే మొత్తం ఎయిట్ డేస్లో మొత్తం రోమింగేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.